త్వరగా రెడీ అవ్వండి ఫాతిమా నూర్జహాన్, బండి రెడీగా ఉంది, త్వరగా తినండి.
తిన్నివ్వరా?
ఆ కానివ్వండి.
ఏంటి కారు దేనికి? ఎక్కడికి వెళుతున్నారు?
ఈరోజే ఐఎస్టీ జోన్ ఫైనల్. ఇదిగో తినే కమెంటరీ చేయబోతుంది. ఫెడరేషన్ ఇన్వైట్ చేశారు.
ఓహో. ఉమ్.
ఆ నాన్న, అతను మీ ఫ్రెండే కదా ఫెడరేషన్లో అహ్మద్ అంకుల్.
ఉమ్. ఉమ్.
ఆ, వీళ్ళు మంబరంలో కలిసి ఆడుకునేవారు.
ఆ తెలుసు, టోర్నాడో మునీర్.
ఉమ్. అది ఒకప్పటి ఆట. కన్నూరు శ్రీనారాయణ నుంచి త్రివేంద్రం జీవి దాకా వెళ్ళాం ఆడడానికి, ఆట చూడ్డానికి. అహ్మదే దీన్ని ముందుకు తీసుకెళ్ళింది. అతనికి ఆ అర్హత ఉంది.
మనకు కూడా ఉంది. మీరు రండి నాన్న. మీరెప్పుడు నా కమెంటరీ వినలేదు కదా, భలే ఉంటుంది. అహ్మద్ అంకుల్ ముందు గొప్పలు పోవచ్చు.
ఆ, వద్దు, మీరు వెళ్ళండి. అవును, ఇంతకీ ఎప్పుడు వెళుతున్నారు?
ఆ కాసేపట్లో. సరే, మీరు వెళ్ళి రెడీ అవ్వండి, మనం వెళ్దాం.
ఆ.
మీరు రండి నాన్న, జాలీగా ఉంటుంది కదా.
మ్మ్. రండి వెళ్దాం. తన కమెంటరీ మనం కూడా వింటాం కదా, వెళ్దామా?